మనిషి జీవితం చాలా గొప్పది. అందులో బాల్యం బహు అందమైనది. ఇక పాఠశాల కాలమైతే మరపురానిది. హై స్కూల్లో ఆటపాటల్లో పాల్గొంటూ, చదువు సంస్కారంలో ముందుంటూ ఐదేళ్ల పాటు ఆనందంగా గడిపిన పదవ తరగతి పిల్లలు పట్టుదలతో చదివి పది గ్రేడు సాధించాలని తలచి జీవితంలో తొలిసారిగా పబ్లిక్ పరీక్షలు రాయడానికి వెళ్ళబోతున్న ప్రతి విద్యార్థి మనసుకు ప్రతిబింబంలా ఉండాలని ఈ పాట రాశాను.
అమ్మా వందనం.
ఎప్పుడో పదేళ్ల కిందట అమ్మఒడిని వీడి అంగన్వాడీల వైపు నడవడంతో ప్రారంభమైన విద్యార్థి జీవితం ఆ తరువాత ప్రాథమిక పాఠశాలల్లో పరిడవిల్లి ఐదేళ్ల కింద హై స్కూల్లోకి అడుగుపెట్టింది. చుట్టూ పది ఊళ్ళ నుండి వచ్చి చేరిన తోటివారితో తొలుత కలవలేక, పిమ్మట కలవకుండా ఉండలేక, ఇప్పుడు విడిచి వెళ్ళలేక పిల్లలు పడుతున్న ఆవేదనను నా కలం ఆవిష్కరించింది.
అమ్మా వందనం.
కడలిలోని అలలు కన్నతల్లిని విడిచి బయటకు రావాలనుకుంటాయి. అంతలోనే మనసు మార్చుకొని అక్కడే ఉండాలనుకుంటాయి. ఇలా ఎటూ తేల్చుకోలేక ఊగిసలాడుతుంటాయి. అలాగే పదవ తరగతి వారు కూడా బడిని వీడి వెళ్ళలేక, అలాగని ఇక్కడే ఉండలేక వారు పడుతున్న మానసిక సంఘర్షణను నేను నా అక్షరాల ద్వారా తెలియజేశాను. నా విద్యార్థిని యమున తన గాత్రంతో ఆకట్టుకుంది. మరో చిన్నారి జోసెఫ్ తన డోలక్తో వాద్య సహకారం అందించాడు. ఇక మీరు ఆదరించడమే మిగిలింది. అయితే ఇక విందామా మరి?
అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. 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 తల్లి వందనం, నేల తల్లి వందనం, తల్లి వందనం, నేల తల్లి వందనం. జన్మనిచ్చినందుకు అమ్మా జాగనిచ్చినందుకు, జన్మనిచ్చినందుకు అమ్మా జాగనిచ్చినందుకు, స్వర్గము కంటే గొప్పవారనే భావమిచ్చినందుకు. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. బడి వందనం, చదువుల గుడి వందనం, బడి వందనం, చదువుల గుడి వందనం. విద్యనిచ్చినందుకు అమ్మా విలువ పెంచినందుకు, విద్యనిచ్చినందుకు అమ్మా విలువ పెంచినందుకు, ఉన్న ఊరిలో ఉచితంగానే మాకు దొరికినందుకు. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. సారు వందనం, మేడం వందనం, సారు వందనం, మేడం వందనం. చదువు నేర్పినందుకు సారు బ్రతుకునిచ్చినందుకు, చదువు నేర్పినందుకు మేడం బ్రతుకునిచ్చినందుకు, ఐదు ఏళ్ళుగా హక్కును చేర్చుకు ఆదరించినందుకు. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. చెల్లి వందనం, చిన్న తమ్మి వందనం, చెల్లి వందనం, చిన్న తమ్మి వందనం. ఆడనిచ్చినందుకు చెల్లి పాడనిచ్చినందుకు, ఆడనిచ్చినందుకు తమ్మి పాడనిచ్చినందుకు, ఆఖరులో ఈ వేడుకోలును మాకు ఇచ్చినందుకు. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. వంట వందనం, వంట వారికి వందనం. వంట వందనం, వంట వారికి వందనం. రుచిగా వండినందుకు అమ్మా, శుచిగా పెట్టినందుకు, రుచిగా వండినందుకు అమ్మా, శుచిగా పెట్టినందుకు, వారానికి మూడు గుడ్లను మాకు ఒలిచి పెట్టినందుకు. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. వెళ్ళి వస్తామమ్మా, మేము మళ్ళీ వస్తాము. వెళ్ళి వస్తామమ్మా, మేము మళ్ళీ వస్తాము. చెలిమి చేసేటందుకు అమ్మా, కలిమి పంచేటందుకు, చెలిమి చేసేటందుకు అమ్మా, కలిమి పంచేటందుకు, ఉన్నతమైన చదువులు చదివి ఊరికొస్తామమ్మా, ఉపయోగపడతామమ్మా. ఊరికొస్తామమ్మా, ఉపయోగపడతామమ్మా. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం. అమ్మా వందనం, నాన్న వందనం, గురువా వందనం, దైవమా వందనం.
ప్రతి పాఠశాలలోనూ, మరి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లోని పదవ తరగతి ముగిస్తున్న పిల్లలు, మీ మనసులో కూడా ఇలాంటి భావనే ఉంది కదూ. కానీ ఉన్నత చదువులు చదవాలన్నా, ఉత్తమ లక్ష్యాలు సాధించాలన్నా ఇప్పటికీ ఈ బడిని వీడక తప్పదు. కానీ ఇంతటితో ఈ ముచ్చటకు ముగింపు పలికయ్యాక ఈ బడితో మీ అనుబంధాన్ని కొనసాగించండి. ప్రతి సూర్యాస్తమయం మరొక కొత్త రోజుకు సంకేతం అని భావించండి. మీరు ప్రయోజకులై తిరిగి వచ్చి ఉన్న ఊరు బడికి ఉపకారం చేస్తారని అందరూ టీచర్లలాగే రేపటి ఉషోదయానికై నిరీక్షిస్తూ, మీ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ, మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ Krishnarjun Rangapuri.